మిర్యాలగూడ పట్టణ కేంద్రంలో ఇరవై ఆరు ఎకరాలలో ఉషోదయ టౌన్షిప్ వెంచర్ ఏర్పాటు చేశారు. దానిలో మహిళల కోసం ప్రత్యేకంగా సంక్రాంతి సందర్భంగా ముగ్గుల పోటీలు నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా పెద్ద ఎత్తున మహిళలు పాల్గొని తమ నైపుణ్యాన్ని ప్రదర్శించుకున్నారు. వారికి బహుమతులు అందజేశారు. ఈ సందర్భంగా చైర్మన్ కర్నాటి విజయ్ కుమార్ మాట్లాడారు.
మిర్యాలగూడ పట్టణ కేంద్రంలో ఇరవై ఆరు ఎకరాల్లో ఉషోదయ టౌన్షిప్ వెంచర్ ఏర్పాటు చేశారు. దానిలో మహిళల కోసం ప్రత్యేకంగా సంక్రాంతి సందర్భంగా ముగ్గుల పోటీలు నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా పెద్ద ఎత్తున మహిళలు పాల్గొని తమ నైపుణ్యాన్ని ప్రదర్శించుకున్నందుకు వారికి బహుమతులు అందజేశారు. ఈ సందర్భంగా చైర్మన్ కర్నాటి విజయ్ కుమార్ మాట్లాడుతూ, ఉషోదయ టౌన్షిప్ మిర్యాలగూడ పట్టణ పరిసర ప్రాంతాల్లో నివసించే వారికి అన్ని హంగులతో ప్లాట్లను విక్రయిస్తున్నామని, వారు కోరితే ఇల్లు కూడా కట్టిస్తామని తెలియజేశారు. మేనేజింగ్ డైరెక్టర్ దోసపాటి శ్రీనివాస్ మాట్లాడుతూ, మహిళామణులు రంగురంగుల ముగ్గులతో ఉషోదయ టౌన్షిప్లో పాటు పోటీల్లో పాల్గొనడం ఆనందంగా ఉందన్నారు. ఉషోదయ టౌన్షిప్లో ప్లాట్లు కొనే వారికి బ్యాంక్ లోన్ సౌకర్యం కూడా ఉందని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో శ్రీనివాసపురం సర్పంచ్, డైరెక్టర్లు పోల జనార్దన్, ప్రదీప్, శ్యామ్ సుందర్ రెడ్డి, డైరెక్టర్లు, మార్కెటింగ్ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
కందిపోయాయి ఎర్రగా. ఆ, ఆ- ఆవిడ సిగ్గుపడ్డా కూడా అలాగే ఉంది. చూసారా, సిగ్గుతో బుగ్గలు ఎలా కందిపోయాయో. ఏం చిట్టి గారు ఇంత
వన్ news ఛానల్ రా. రిలాక్స్ రిలాక్స్ రిలాక్స్. satya కర్మ. ఆ రోజే చెప్పాను, మిర్యాలగూడలో satya ఛానల్ వస్తుంది, సత్యమైన news ఇస్తుంది అని చెప్పాను.
టౌన్షిప్ లోకి వెళ్ళి అలా దిగేసి వస్తుంటే ఒక మేడం ఏమో.
టౌన్షిప్ ఇక్కడ ఇలాగే ప్రజలందరూ ఎంకరేజ్ చేస్తారు. మా బావగారు, I love you బా, చాలా బాగుంది.
మేము పూర్తిగా అభివృద్ధి చేస్తాం. ఇల్లు కట్టుకునే వాళ్ళకు ఇమ్మీడియట్గా వాళ్ళకి అన్నీ కూడా వాళ్ళు ఇల్లు కట్టుకునేలోగా సీసీ రోడ్లు, సిమెంట్ రోడ్లు అయిపోతాయి, వీధి దీపాలు వస్తాయి, ఓవర్ హెడ్ ట్యాంక్ అయిపోతుంది. అన్ని రకాల పనులు, అభివృద్ధి పనులు పూర్తి చేస్తాం అన్ని.
ఇక్కడికి వచ్చిన మహిళామణులందరికీ ఉషోదయ టౌన్షిప్ పక్షాన మీ అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు, శుభాభినందనలు. చాలా మంది రకరకాలుగా పెడుతుంటారు, కానీ ఇక్కడ మేము మహిళా సోదరీమణులందరికీ ఒక చక్కటి కార్యక్రమం పండుగ సందర్భంగా పెడదామన్న ఆలోచనతోటి, పండగ సెలవుల్లో పెడితే అందరూ మీ బంధువులతోటి వాళ్ళందరితోటి సంతోషం గడుపుతుంటారు, చాలా మంది రాలేకపోతారు, మీ అందరికీ డిస్టర్బెన్స్ అయిద్దన్న ఆలోచనతోటి ఆదివారం మీ అందరి కోసం సంక్రాంతి మీ బంధువులతోటి ఈ ఆదివారం ఇక్కడ ఈ వెంచర్లో మీరందరూ కూడా చక్కగా పాల్గొనాలన్న సంకల్పంతో చేసి ఉంటుంది. చాలా సంతోషం. సుమారు నూట డెబ్బై నూట ఎనభై మంది మహిళలు ఇక్కడ పాల్గొనడం జరిగింది. మీరందరూ కూడా దయచేసి చెప్పింది దయచేసి ఆలోకించండి, కొద్దిగా ఇబ్బంది కలిగేలా చేయకండి. బాక్స్ లో ఒక్కలే నిలబడండి, మిగిలిన వాళ్ళందరూ కూడా బయట ఉండండి. కరెక్ట్ పదకొండు గంటల ఇరవై నిమిషాలకు కార్యక్రమం మొదలవుతుంది. అంటే ఇంకా.
కొద్దిగా సైడ్.
సోని గారు, అయ్యో మా.
వెళ్ళలే, చాలే చాలే. సరే, ఇక సమయం కుదరలే. వాళ్ళు ఎప్పుడు మాట్లాడుకుందామని ఎదురు చూస్తున్నారు.
మన సాంప్రదాయం. కోడలు తీసుకుని అత్త వచ్చిందంటే అత్త కోడళ్ళ అనుబంధం.
ఎస్, అది పెళ్ళాల్సిందే, అనుబంధం చాలా గట్టిది.
విత్ ఇన్ త్రీ మంత్స్లో, త్రీ టు ఫోర్ మంత్స్లో కంప్లీట్ చేస్తామండి. ఈ ఏదైతే చెప్తున్నామో మనం బ్రోచర్ ప్రకారం ఏదైతే ఇస్తున్నామో తూచా తప్పకుండా చిన్న డీవియేషన్ కూడా లేకుండా జీరో పర్సెంట్ డీవియేషన్తోని పూర్తి ప్రభుత్వ అనుమతులతోని ఆల్రెడీ లీగల్ ఒపీనియన్ కూడా వచ్చేసింది. అమరేంద్రరావు గారు మనకు జిల్లా అందరికీ కూడా తెలుసు అడ్వకేట్, వారు లీగల్ ఒపీనియన్ ఇచ్చారు. మనకు ఇమీడియట్గా లోను కూడా శాంక్షన్ అవుతుంది. ఆల్రెడీ యాక్చువల్గా రెండు మూడు లోన్లు ఇప్పుడు ప్రాసెస్లో ఉన్నాయి. విత్ ఇన్ వన్ వీక్లో ఆ లోన్స్ కూడా వస్తున్నాయి. ఖాళీ ప్లాట్లకు కూడా మనకు లోన్లు ఇచ్చేందుకు ఐడిబిఐ వారు మరియు ఐసిఐసిఐ బ్యాంక్ వారు రెండు ఇద్దరు కూడా సంసిద్ధత వ్యక్తపరిచి ఈ లోన్ ప్రాసెస్ కూడా అవుతుంది. విత్ ఇన్ టూ త్రీ నాకు తెలిసి ఈ వారంలో ఒక మూడు నాలుగు లోన్లు కూడా రిలీజ్ అవుతున్నాయి. మనం గవర్నమెంట్ ఉద్యోగులు కానివ్వండి, లేదు లేదా IT returns ఉన్న వారికి ఇమీడియట్గా కూడా కన్స్ట్రక్షన్ కానివ్వండి లేదా ఖాళీ ప్లాట్ కానివ్వండి లోన్లు కూడా ఇవ్వడానికి రెడీగా ఉన్నారు.
యాక్చువల్గా ఆ టైంలోనే ఈ సంబరాలు కూడా ఏర్పాటు చేద్దాం అనుకున్నాము. కానీ అందరూ పండగ బిజీలో ఉన్నారని వాళ్ళకి ఇంకొంత ఈ సంక్రాంతిని ఎక్స్టెండ్ చేయాలనే ఉద్దేశంతో ఈరోజు ఈ ఆదివారం రోజు ఈ సంక్రాంతి సంబరాల కింద మహిళలకు ముగ్గుల పోటీలు ఏర్పాటు చేయడం జరిగింది. భారీ స్పందన. మేము వంద నుంచి నూట యాభై మంది వస్తారనుకుంటే దాదాపు రెండు వందల నుంచి రెండు వందల యాభై మంది పార్టిసిపెంట్సే వచ్చారు. వాళ్ళందరూ చాలా అద్భుతంగా ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేశారు. వాళ్ళ ఒక్కొక్కరి పరిణతి, వాళ్ళ వాళ్ళు వేసిన బొమ్మలు, వాళ్ళు దాంట్లో వాళ్ళకున్న సృజనాత్మకత చూస్తుంటే మాకు చాలా ముచ్చటేసింది. ఇట్లాంటి కార్యక్రమాన్ని మేము నిర్వహించినందుకు మేము చాలా గర్వపడుతున్నాము. అలాగే ఈ దాంట్లో ఎవరైతే నేను విజేతలుగా ఉన్నారో వాళ్ళందరికీ బహుమతులు ఇవ్వడం జరిగింది. అలా ఎంతోమందికి దాదాపు ఇరవై మందికి.